ఈరోజు మనం kadapa లోని ఒక ప్యూర్ వెజిటేరియన్ బ్రాహ్మణ హోటల్కి వెళ్ళబోతున్నాం. ఇక్కడైతే ప్యూర్ అంటే ప్యూర్ వెజిటేరియన్ భోజనం అనమాట, బ్రాహ్మణ భోజనం అంట. ఇది ముప్పై సంవత్సరాల నుండి ఉన్న హోటల్. ఇక్కడ భోజనం కాస్ట్ ఎంత ఉంటుంది, ప్లేట్ ఎంత, ఫుల్ ఎంత, పార్సల్ అన్ని వివరాలు మనం చూద్దాం. అంతేకాకుండా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ ఐటమ్స్ ఎలా ఉంటాయి, టేస్ట్ ఎలా ఉంటుందో కూడా మనం చూద్దాం. హోటల్ పేరు వచ్చేసరికి విష్ణుప్రియ. దీని యొక్క పూర్తి అడ్రస్ మరియు జీపీఎస్ లొకేషన్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. చూడండి, ఇక్కడైతే మనకి భోజనంతో పాటు ఇంకా అనేక రకాల ప్యూర్ వెజిటేబుల్ ఐటమ్స్ అయితే మనకి ఇక్కడైతే లభిస్తాయి. చూడండి, మనం కూర్చుని ఈ టేబుల్ మీద అయితే రకరకాల పికిల్స్ అయితే మనకి ఇట్లా సర్వ్ చేసి ఉంటుంది. సో ఇక్కడ భోజనం అయితే మనకి రెండు వేరియంట్స్ ఉంటాయి, ఫుల్ ఒకటి, ప్లేట్ ఒకటి అనమాట. ఇక్కడ ఫుల్ భోజనం వచ్చేసరికి డెబ్బై రూపాయలు, ప్లేట్ భోజనం వచ్చేసరికి అరవై ఐదు రూపాయలు అయితే కాస్ట్ చేస్తారు. ప్లేట్ అంటే మనకి ఇక్కడ ఒక బౌల్లో రైస్ తెచ్చివ్వటం అలాంటి ఏముండదు. ప్లేట్ అన్నా సరే వీళ్ళు ఫుల్లే సర్వ్ చేస్తారనమాట. సో ఫైవ్ రూపీస్ వేరియేషన్ ఉంటుంది. సో చూడండి, మనమైతే చక్కగా ఒక అరిటాకులో భోజనం అయితే వడ్డిస్తున్నారు. ముందుగా మనకి పద్ధతి ప్రకారం స్వీట్ కేసరి అయితే వడ్డించారు. ఆ తర్వాత చూడండి అప్పడం, తర్వాత ఇక్కడ ఒక పప్పు అయితే మనకి వడ్డించారు, బంగాళదుంప వేపుడు. ఇదైతే తోటకూర పప్పు అంట. రోటి చట్నీ వేశారు ఒకటి. రోజు ఒక రకమైన రోటి చట్నీ అయితే ఉంటుంది. ఇక్కడైతే ఒక పులుసు కూర. సో చూడండి, అన్ని రకాల కర్రీస్ అయితే మనకు వచ్చేసాయి. చాలా అట్రాక్షన్గా వీళ్ళు వడ్డిస్తుంటేనే ఒక మంచి వాసన అయితే మనకి ఇక్కడ మనం చూడొచ్చు. సో చూడండి, ఇక్కడ క్లైమేట్ అంబియన్స్ కూడా మీరు ముందే చూశారు, చక్కగా ఉంటుంది. ఇక్కడ భోజనం అయితే చాలా బాగుంటుందంట, స్వచ్ఛమైన ప్యూర్ బ్రాహ్మణ భోజనం ఇది. సో ఇదైతే ముప్పై సంవత్సరాల హోటల్ అనమాట. సో ఇందులో మనకి కర్డ్ అయితే లిమిట్గా ఇచ్చారు, ఒక చిన్న బౌల్లో ఇచ్చారు. ఇప్పుడైతే మనకి రైస్ అయితే వడ్డించడం జరిగింది. చూడండి, ఇక్కడ మనం ఫస్ట్ అయితే పప్పులో రైస్ ఏ విధంగా ఉంటుందో మనం టేస్ట్ చేద్దాం. సో ఇక్కడ చూడండి, అప్పడం, మనకి బంగాళదుంప కర్రీ, ఒక పులుసు కూర, రోటి చట్నీ, స్వీట్ అన్నీ ఫుల్ఫిల్ అన్నీ వచ్చేసాయి. కావాలంటే పికిల్స్ మనకి టేబుల్ మీద ఉన్నాయి. అంతేకాకుండా ఒక పౌడర్ కూడా ఇచ్చారంటే మనకి ఏదన్నా పొడి అన్నమాట. ఆ పొడి కూడా మనం వేసుకొని తినవచ్చును. సో చూడండి, ఫస్ట్ అయితే మనం పప్పు ఏ విధంగా ఉందో టేస్ట్ చేద్దాం.
ఇది ఆకుకూర పప్పు, తోటకూర పప్పు అంట. చాలా రుచిగా ఉంది, చాలా చాలా రుచిగా ఉంది. మనం భోజనం అనేది అరిటాకులో తింటే ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది. చూడండి, ఇక్కడ రోటి చట్నీ కూడా ఇచ్చారు. రోటి చట్నీ కూడా మనకి చాలా రుచిగా ఉంది. ఇప్పుడు బంగాళదుంప కూర టేస్ట్ చేద్దాం. బంగాళదుంప ఫ్రై కూడా చాలా బాగుంది. అప్పడంలో మనం పప్పులో అప్పడం నంచుకొని తింటే నెక్స్ట్ లెవెల్ అన్నమాట, సూపర్ టేస్ట్. సో చూడండి, పప్పు అయితే బ్రహ్మాండంగా ఉంది, చాలా టేస్టీగా ఉంది. మనం పప్పుని మనం అన్నంతో కలుపుతుంటేనే ఒక మంచి కమ్మని వాసన వస్తుంది. ఇక్కడ మనకి ఏసీ ప్లస్ నాన్ ఏసీ రెండు రకాల ఆంబియన్స్ అయితే మనం చూడొచ్చు. ఇదైతే మనం చూస్తుంది నాన్ ఏసీ అనమాట. ఏసీలో కూడా నార్మల్ కాస్ట్ అనమాట. సో కాస్ట్కి వేరియేషన్ ఏం లేదు. అక్కడ మనం కూర్చోవాలంటే కూడా కూర్చోవచ్చు. క్లైమేట్ బయట చల్లగానే ఉంది కాబట్టి ఇక్కడ నేను రిఫర్ చేశాను. ప్లస్ ఇక్కడ ఏంటంటే మనకి లైటింగ్ కండిషన్ కూడా బాగుంటుంది. ఏసీ అంటే ఆబ్వియస్గా కొంచెం లో లైటింగ్ ఉంటుంది కాబట్టి. సో ఇప్పుడు మనం సాంబార్ టేస్ట్ చేద్దాం. చూడండి, సాంబార్లో క్యారెట్, ములక్కాయలు, అన్ని రకాల వెజిటేబుల్స్ అయితే వేశారు. సాంబార్ వేస్తుంటే కూడా ఒక కమ్మని వాసన అయితే వస్తుంది. సో ఇప్పుడు టేస్ట్ చేద్దాం. చూస్తుంటేనే ఇక్కడ నోరు ఊరిపోతుంది. సో ఈ కమ్మనైన సాంబార్లో అప్పడం నంచుకొని తింటే సూపర్ అనమాట, నెక్స్ట్ లెవెల్ ఇక. సో చూడండి, చాలా రుచిగా ఉంది సాంబార్ అయితే బ్రహ్మాండంగా ఉంది. ఇక్కడ మనకు ఉన్న కాంబినేషన్ అప్పడం కానీ బంగాళదుంప వేపుడు కానీ వేస్తే అసలు మనకి సాంబార్ ఒకటే చాలన్నమాట, అలా వెళ్ళిపోద్ది అంతా కూడా. సో చాలా కమ్మగా ఉంది, చాలా చాలా టేస్టీగా ఉంది. సో ఫైనల్గా మనం పెరుగు టేస్ట్ చేద్దాం. పెరుగైతే మనకి చిన్న బౌల్లో ఇచ్చారు. సో ఇదైతే మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఒకవేళ సరిపోలేదంటే కనుక ఎక్స్ట్రా కాస్ట్ ఇస్తే ఇస్తారంట. సో చూడండి, పెరుగు టేస్ట్ చేద్దాం. పెరుగు కూడా చాలా బాగుంది.